ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ కూడా చక్కగా బాబావారి గుడికి వెళ్ళి చక్కగా మీరందరూ కూడా ఈరోజు బాబావారి పూజ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. మనం ఎంతగానో ఎదురు చూస్తున్నాం కదండి శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని. ఇంకా రేపేనండి ప్రారంభం బిడ్డ. రేపే శుక్రవారం రోజున నీకు చక్కగా లక్ష్మీమాత నీకు పరమ పవిత్రమైన రోజున ఎంతో విశిష్టమైన, ఎందుకంటే నీకు ఈ శ్రవణ మాసంలో ఆ తల్లి కరుణతో శుక్రవారంతోనే ప్రారంభమవుతోంది బిడ్డ. ఈరోజు శుక్రవారం నీకు ఏ విధంగా నువ్వు చేసుకోవాలో అన్నీ ప్రతి ఒక్కటి నీకు పూస గుచ్చినట్టు నేను చెప్తానమ్మా. అఖండ రాజయోగం నీకు లభించబోతుంది. శక్తివంతమైన లక్ష్మీ పూజ నువ్వు గనక చక్కగా ఇలా చేసుకున్నావు అంటే మొదటి శ్రావణ శుక్రవారమే మొదలు పెట్టుకుని అఖండ రాజయోగం ఖాయం అవ్వబోతుంది వందకి వంద శాతం అని చెప్పి నీకు ఆ విశిష్టత, నీ ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు అన్నీ తొలగిపోయి నీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది తల్లి. నువ్వు మహాలక్ష్మీదేవిని పూజించుకుంటే గనుక నీకు ఈ శ్రావణ శుక్రవారం ఖచ్చితంగా అమ్మవారి కరుణ నీకు ఇల్ పట్టిందల్లా బంగారమే అయిపోతుంది. ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుంటావుగా, చక్కగా తలస్నానం చేసుకుని బిడ్డ ఇంటి గడపలకు పసుపు రాసుకుని గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుని ఇంటి ముందు ముగ్గులు వేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకుని గనక నువ్వు ఈ శ్రావణ మాసానికి గనక ఆరంభం చేసుకున్నావు అంటే వచ్చేలోపు ఈ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకున్నావు అంటే ప్రతిష్ఠించుకోవడానికి ఒక పీఠం ఏర్పాటు చేసుకుంటావు కదూ. అమ్మవారి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకుని గులాబీ పువ్వులతో ఆ తల్లిని అలంకరించుకుని ఆ లక్ష్మీమాత శక్తి కొలది నీకు అమ్మవారికి నగలు అవన్నీ కుంకుమ బొట్లు పెట్టుకుని అమ్మవారిని అలంకరించుకుని ఇక పూజ చేసుకున్నావు అంటే తల్లి అమ్మవారిలాగా కుంకుమ బొట్టు పెట్టుకుని నువ్వు కూడా కాళ్లకు పసుపు రాసుకుని చేతి నిండుగా మట్టి గాజులు వేసుకుని కొత్త వస్త్రాలను ధరించి కాస్త ప్రత్యేకంగా గనక నువ్వు ఆ తల్లిని ఆహ్వానం పలికి గనక ఈ శుక్రవారం ప్రారంభించావు పూజను అంటే గనక మొదటి శుక్రవారం రోజు నిండుగా ఉన్న పసుపు కుంకుమలు గిన్నెలు అలాగే అక్షింతలను అమ్మవారి దగ్గర పెట్టుకుని మంచి కొత్త కొత్త వస్తువులు ఏమైనా ఉన్నాయా అవి కూడా పెట్టుకోమ్మా. గజరాజులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కదా బిడ్డే, నీ ఇంట్లో ఉన్నారు కదా, వాటిని మీ ఇంట ఆ ఏనుగు విగ్రహాలను అమ్మవారి దగ్గర పెట్టుకుని చక్కగా లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి బయటకు రాగానే ఏనుగులు అమ్మవారికి అభిషేకం చేస్తాయి తల్లి. కనుక ఆ లక్ష్మీమాత పూజలో ఏనుగు విగ్రహాలు పెట్టుకుంటే ఎంతో మంచిది. శ్రావణ శుక్రవారాల్లో నువ్వు ఈ రేపే ప్రారంభం అవుతూ అవుతుంది కనుక అందుకనే నీ సాయి నీ మేలు కోరి చేసేటప్పుడు, పూజ చేసుకునేటప్పుడు పీఠం ముందు నువ్వు ఎలా చేసుకోవాలి అని చెప్పి నీకు నీ తండ్రిగా నేను చెప్పడానికి వచ్చానమ్మా. ముగ్గుతో అమ్మవారికి ఆహ్వానం పలుక్కో, పాదాలను వేసుకో. నువ్వు వేసుకుంటావుగా, నా పాదాలు వేసుకుంటావుగా, అట్లాగే అమ్మవారి పాదాలను వేసుకుని నీ ఇంట్లోకి లక్ష్మీదేవిని నడిచొస్తుంది తల్లి. ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించుకుంటావు కదా, గజరాజుని నమస్కారం చేసుకుంటావు, ఆ మంత్రాన్ని చదువుకుంటావు, లక్ష్మీ పూజను మొదలు పెట్టుకుంటావు. కనుక తప్పనిసరిగా తల్లి లక్ష్మీదేవి విగ్రహాన్ని నీ దగ్గర ఉన్న విగ్రహంతోనే పాలతో అభిషేకం చేసుకుంటే గనుక కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది బిడ్డ. శుక్రవారం రేపే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఆ పాలతో లక్ష్మీదేవిని ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు అభిషేకం చేసి ధూపం వేసుకుని అమ్మవారికి అభిషేకం చేసిన పాలను మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఆ తరువాత అమ్మవారి విగ్రహాన్ని అలంకరించుకుని ఆ తల్లికి తప్పనిసరిగా తాంబూలం అనేది సమర్పించుకో. ఇక అమ్మవారి ముందు ఆవు నెయ్యితో దీపాలు వెలిగించుకుంటే అమ్మవారి పైన అక్షంతలను వేసుకుంటూ శ్రీలక్ష్మి అష్టకాన్ని చదువుకుంటూ కనకధార స్తోత్రాన్ని చదువుకుంటూ లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య కనుక అమ్మవారిని పూజలో తప్పనిసరిగా గోవిందనామాలు చదువుకుంటే ఆ మంత్రాలన్నీ ఆ తల్లి ఆ మహా ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని మంత్రాన్ని చదువుకుంటూ పూజ చేసుకుంటే, అయితే విశేషంగా చక్కగా కామాక్షి దీపం వెలిగించుకుంటే ఇంకా మంచిది. మేము మన వద్ద కామాక్షి దీపం అంటే బియ్యం పోసుకుని రెండు తమలపాకులను పెట్టుకుని తమలపాకుల పైన కామాక్షి దీపం అనేది వెలిగించుకుంటే మన ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది ఫ్రెండ్స్. మనకు అసలు ఇంకా డబ్బు కొరత ఏర్పడదు, మన ఇల్లంతా డబ్బుతో పుష్కలంగా ఐశ్వర్యంగా ఉంటుంది. శ్రావణ శుక్రవారం అష్టైశ్వర్య దీపం వెలిగిస్తే కనుక చాలా మంచిది. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం. కటిక పేదరికంతో బాధపడేవారు కూడా ఈ శుక్రవారం రోజున తప్పకుండా ఉప్పుతో దీపం వెలిగించుకుంటే కనుక మన ఆర్థిక సమస్యలన్నీ తక్షణమే తొలగిపోతాయి. మనం దీపాలు వెలిగించలేకపోతున్నామా, అమ్మవారి ముందు పటం ముందు రెండు ఇత్తడి కుందుల్లో ఆవు నెయ్యిని పోసుకుని దీపారాధనైనా చేసుకోవచ్చు. ఇక విపరీతమైన బాధలతో బాధపడుతూ ఉన్నారు, అలాంటి వారు లక్ష్మీదేవి విగ్రహానికి యాలుకల మాలను వేసుకుంటే కనుక ఆ అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. పదకొండు యాలుకలను ఒక పసుపు దారానికి గుచ్చుకుని ఆ యాలుకల మాలను అమ్మవారికి వేసుకుంటే, అలాగే కాసుల మాల వేసుకున్నా ఎంతో మంచిది. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా ఎప్పుడు కూడా శనగలు నివేదించుకుంటే ఆ శనగలతో పాటుగా పాలతో తయారు చేసిన పాయసాన్ని లేదా ఏదైనా స్వీట్లను కానీ మనం అమ్మవారికి ఎంతో ప్రీతికరంగా జ జవ్వాది పొడిని పూజలో చల్లుకున్న, ఇక అమ్మవారికి హారతి కర్పూరం సమర్పించి కొబ్బరికాయ నివేదించుకున్న ఆ తల్లికి మన కష్టాలను చెప్పుకుంటూ ఐదు ప్రదక్షిణలు చేసుకుని తలపైన అక్షింతలు చల్లుకుని ఆ డబ్బులు అలాగే యాలకుల మాలను మరుసటి రోజున తీసి మన బీరువాలో దాచుకుందామండి. తప్పనిసరిగా మనం రేపు శ్రావణ శుక్రవారం రోజున తులసి మాతను పూజించుకున్న వారికి కోరిన కోరికలను తక్షణమే నెరవేరిపోతాయండి. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే మనలో చాలామంది శ్రావణ శుక్రవారం పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం కదా. ప్రతి శ్రావణ శుక్రవారం కూడా కలశం పెట్టుకునేవారు మరుసటి రోజు ఉదయం కలశాన్ని కదిలిస్తే కనుక శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించుకునేటప్పుడు కలశం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకుంటాం. మరి ఈ శ్రావణ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు వస్తున్నాయి కనుక శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు కనుక వరలక్ష్మి వ్రతాన్ని మనం చేసుకుంటే, అంటే అది ఎనిమిదవ తేదీన మూడవ శుక్రవారం రోజున వచ్చింది కనుక వరలక్ష్మి వ్రతాన్ని మనం ఈ రోజున కనుక చేసుకోవడం వీలవలేదా తర్వాత వచ్చే శుక్రవారాల్లో అయినా సరే మా లక్ష్మీ తల్లి మాతకు పూజించుకుని అష్టలక్ష్ములను పూజించినంత పుణ్య ఫలితం మనకు లభిస్తుంది కనుక వరలక్ష వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వారికి లక్ష్మీదేవి కనుక వర్షాన్ని కనకదర్శ వర్షాన్ని కురిపిస్తుందని, మన ఇల్లంతా ధన ధాన్యాలతో నిండిపోతుందని నమ్మకంతో కనుక మనం అమ్మవారిని పూజించుకుంటే సర్వ పాపాలు తొలగిపోయి ఆ తల్లి త్వరగా మనకు ప్రసన్నమైపోతుంది. శ్రావణ శుక్రవారాల్లో ఈ మాంసాహారానికి దూరంగా ఉంటే కనుక మనం ఎంతగానో మనకు మంచి జరుగుతుంది కనుక మనం ఆ విధంగా చేసుకుని అమ్మవారికి లక్ష్మీమాతకు ఆహ్వానం పలుకుతాము. ఎప్పటి నుంచో అడుగు అడుగుతున్నావు కదా తల్లి, బాబా ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాను, నాకు దాని నుంచి పరిష్కార మార్గమే లేదా తండ్రి అని చెప్పి అమ్మ ఇదొక మార్గంగా నువ్వు తీసుకొని ఆ తల్లి కరుణను నువ్వు పొందాలి అని చెప్పి నువ్వు ఈ రోజు ఈ గురువారం రోజున ఈ అమావాస్య కూడా వెళ్ళిపోయింది కనుక నీ ఇంట్లో ఉన్న ముగ్గురు శత్రువులు కూడా ఈ గురు శుక్రవారాల్లో నీకు ఎంతో మంచి చేయటానికి అసలు ఎందుకంటే ఒక్కసారి నువ్వు ఇలా చేసుకున్నావు అంటే బిడ్డ నీకు మళ్ళీ రూపాయి అంటే ఎంతో జాగ్రత్తగా పొదుపుగా వాడుకుంటుంటావు కనుక దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి అంటారు కదా, ఆ సామెత నువ్వు విన్నావు కదా తల్లి. కనుక జాగ్రత్త, అవకాశం నీకు ఇస్తున్నాను, అదృష్టం నీకు కలిగిస్తున్నాను, దాన్ని దుర్వినియోగం అస్సలు చేసుకోవద్దమ్మా. నువ్వు ఇన్నాళ్ళు పడ్డ కష్టం ఏదైతే ఉందో దానికి తగ్గ ఫలితం అనేది ఇప్పుడు ఈ క్షణం నీకు దక్కబోతోంది అని నీ బాబా నీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క విషయం కూడా చక్కగా జరగబోతుంది, అన్నింటా కూడా నీకు విజయం కలుగబోతోంది. ఎందుకో తెలుసా? ఈ సాయి నీ వెంట ఉండబోతున్నాను, నీ తోడుగా నీ నీడగా ఉండబోతున్నాను. ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరిగి తీరుతుంది. శ్రావణ మాసం అంతా కూడా నీకు ఏ విధంగా కూడా ఎటువంటి బాధలు అనేవి ఉండకుండా చాలా ప్రశాంతంగా అమ్మవారి పూజ అనేది చేసుకోగలుగుతావు. ఈ విషయాన్ని పూర్తి చేసేస్తావు, విజయం సాధిస్తావు తల్లి. ఇక అతి జాగ్రత్తగా నువ్వు తీసుకోవాల్సిన కొన్ని ఉన్నాయమ్మా. అవి ఏంటి అంటే, ఎక్కడైనా ఒక నలుగురు మనుషులు మాట్లాడుకునేటప్పుడు లేదా ఏదైనా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు కూర్చుని నీ ప్రమేయాన్ని అక్కడ కోరుతున్నప్పుడు మాత్రం నువ్వు ఖచ్చితంగా దాని నుంచి పక్కకు రావాలి. ఎందుకో తెలుసా? నలుగురు కూర్చుని మాట్లాడేటప్పుడు మాట మాట మాట్లాడి నువ్వు అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి అనేది కనిపిస్తుంది.
ఖచ్చితంగా నువ్వు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవడం చేయాల్సిందే. ఇక ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు శత్రువులు ఎవరైతే ఉన్నారో అని చెప్పాను కదా, వాళ్ళందరినీ ఈరోజు తరిమి కొట్టాలి. వాళ్ళు ఎవరో తెలుసా? నాకు తెలిసిన వాళ్ళే బిడ్డ. ఆ ముగ్గురు శత్రువులు ఎవరు అంటే అది కూడా వాళ్ళ పేర్లు ఏంటో ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా విని. ఇక్కడ ఈ కనుక నువ్వు చక్కగా ఒకసారి నీకు నువ్వు ప్రశ్న వేసుకున్నావు అంటే ఆ పేర్లు కూడా నీకు తెలిసిపోతాయి, అర్థమైపోతాయి కూడా. వింటే నీకు జల్లుమంటుంది, ఇలాంటి వాళ్ళనా నేను ఇంత నమ్మకంగా నమ్మాను అని చెప్పి ఇంత మంచిగా ఉన్నాను ఈరోజు ఇలా ఎలానా అంటూ నువ్వే ఒక్కసారి కనుక వణికిపోతూ ఉంటావు. అయితే బిడ్డ, నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు అనేది ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు తెలు తెలుసుకో బిడ్డ. ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ సాయిని మనసులో తలుచుకుని ఆ తరువాత నువ్వు గనక వారి పేర్లు ఒక్కసారి వాళ్ళ మొహాలు, వాళ్ళ రూపురేఖలు అన్నీ కూడా నీకు కనిపిస్తాయి. ఎన్నాళ్ళు వాళ్ళ వల్ల నీతో మాట్లాడిన మాటలు, ప్రేమతో మాట్లాడిన మాటలు, నిన్ను చూసిన ప్రేమతో నవ్విన చిరునవ్వులు అన్నీ కూడా గుర్తొస్తాయి. ఆ కళ్ళు అని అన్నీ కూడా ఒక్కసారి గమనించు. అయితే ఆ ఈరోజు అమావాస్య రోజున ఇదంతా కూడా ఇవన్నీ నిజమైన స్వచ్ఛమైన వాళ్ళు నవ్వుతున్నారా నిజంగా ఈ ప్రేమేనా అనేది ఈరోజు తెలుసుకుని తీరాలి. ఓం సాయిరామ్ అంటూ కళ్ళు మూసుకుని నీ సాయిని మనసులో నిలుపుకో, కళ్ళల్లో నిలుపుకో, నీకు తప్పకుండా అర్థమవుతుంది. ఎందుకంటే ఏ విధంగా నువ్వు చేస్తున్న పనులు అనేవి వాళ్ళు చెడగొడుతూ ఉన్నారు అది కూడా చెప్తాను బిడ్డ. రాబోయే ముప్పై రోజుల్లో శత్రు నష్టం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుందమ్మా. అలాగే వాళ్ళు ఏ విధంగా నువ్వు గుర్తుపట్టగలుగుతారో, వాళ్ళ లక్షణాలు ఏంటో, వాళ్ళు ఎక్కువ శాతం నీకు కీడు చేయడానికి కోరుకుంటున్నారు అని కూడా నీకు ఈరోజు తెలిసే తీరుతుంది. నువ్వు లక్ష్మీమాత పూజ చేసుకుంటావు ఖచ్చితంగా ఈరోజే, ఈ అమావాస్య రోజు ఇదంతా కూడా నీకు మంచి జరగాలని ఏదైనా సరే మనసులో పదే పదే ఆశిస్తూ ఉంటావు కదా. ఇక దాంతోపాటు కొన్ని కొన్ని చిన్న తంత్రాలు కూడా చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు నిన్ను ఏమీ చేయలేక ఏ విధంగానూ నీ నుంచి ప్రతి ఒక్కటి లాక్కోవాలని చెప్పి చూసిన ఆలోచనలతో వాళ్ళు ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉన్నారు కనుక నీ కోసం ఆలోచిస్తున్నారు, నీ పతనం కోసం ఆలోచిస్తున్నారు. నిన్ను చెడగొట్టాలని చూస్తూ ఆలోచిస్తూ ఉంటే, నిన్ను పొడగొట్టాలని చూస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా అంటే మళ్ళీ జీవితంలో పైకి లేవలేనంతగా పడగొట్టాలన్న తపనతో నీకోసమే సమయాన్ని వృధాగా గడిపేస్తున్నారు బిడ్డ. ఇక్కడ వాళ్లకు అర్థం కాంది ఏంటి అంటే నీకోసం వృధాగా ఆలోచించి వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు, డబ్బును వృధా చేసుకుంటున్నారు, అన్నీ కూడా వృధా చేసేసుకుంటున్నారమ్మ, వయసును కూడా వృధా చేసేసుకుంటున్నారు. ఆ విషయం వాళ్ళకి తెలియట్లేదు. తెలిసిన రోజు లబోదిబోమని వారే నెత్తి నోరు బాదుకుంటారు తల్లి. అలాంటి రోజు వచ్చి తీరుతుంది. వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి తెలిసి వచ్చేలాగా సాయిని నేను చేస్తానుగా. ఎందుకైతే ఈ ఎవరైతే నా బిడ్డలు కల్మషం తెలియకుండా మనసులో నిర్మలమైన మనస్సుతో మంచి మనసుతో ఉంటారో అలాంటి బిడ్డలకు ఎవరైతే కీడు తలపెట్టాలి, హాని చేయాలని చూస్తే వాళ్ళకు పప్పులు ఉడకనివ్వనమ్మా బిడ్డ. ఈరోజు నీ వాళ్ళ ఆటలు కట్టించేస్తున్నాను. వాళ్ళ వేలుతోనే వాళ్ళు బాధపడే విధంగా వారింతటి వారు తెలుసుకునేలాగా నేను చేస్తాను. వారింతటికి వారు బుద్ధి తెచ్చుకునేలాగా వారికి గురుపాఠం అనేది నేర్చుకునేలా చేస్తాను. సాయి అంతదాకా కూడా వదిలిపెట్టను. బిడ్డ, నువ్వు భయపడాల్సిన పని లేదు. అటువంటి వాళ్ళు ఎక్కువ శాతం కూడా ఏం చేస్తున్నారు అంటే, తల్లి ఏదో ఒకటి వాళ్ళు నీ మీద చెయ్యాలని నీ ఇంటి పక్కన నీ చుట్టుపక్కల ఏదో ఒక చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటే నేను వారు వెళ్ళే దారిలో ఎక్కడో ఒక చోట అది నీకు తగలకుండా నేను విసిరేసి పారేస్తూ ఉన్నాను. ఇటువంటి పనులు వాళ్ళు ఖచ్చితంగా చేస్తూ ఉంటే వాళ్ళ ఆటలు సాయశక్తుల ప్రయ ప్రయత్నం విఫలమయ్యేలాగా నేను చేస్తున్నాను. ఆ సమయాన్ని వాళ్ళు మంచి పనులకు కేటాయించుకోవడం తక్కువ చేసి నీ నాశనం కోసం చూస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? చాలాసార్లు నేను చాలా మంచి పని చేశాను, ఈ పని నాకు అయిపోతుంది అనుకునే సమయంలో కూడా ఆ పనులు నీకు ఆగిపోతూ ఉన్నాయి కదా. దానికి కారణం ఇదేనమ్మా. అదే గనక ఆ ముగ్గురు ఎవరు, అసలు వాళ్ళ పేర్లు నీకు అన్నీ కూడా నీ కంటి ముందు కనపడుతున్నాయి కనుక ఖచ్చితంగా బిడ్డ గుండె దిటవు చేసుకుని, గుండె గుప్పెట్లో పెట్టుకుని, నిబ్బరం చేసుకుని ఏది జరిగినా నీ సాయిని నేనున్నానని మర్చిపోకుండా నువ్వు కనుక వారి మొ మొదట నీకు నీకు ఈరోజు ఈ రాత్రి నుంచినే నీకు మంచి జరగడానికి అన్ని ఏర్పాట్లు నేను చేస్తూ ఉన్నాను. తప్పకుండా నీకు మంచి జరగటానికి రేపటి శ్రావణ శుక్రవారం కోసం నువ్వు ఎంతో ఎదురుగా చూస్తున్నావు. ఎదుటివారి చెడు కోరుకోకుండా మంచిని కోరుకుంటూ నీ సాయి నీ మేలును కోరుకుంటూ ఉన్నాను. నువ్వు కోరింది ఇస్తాను. నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తావో అదే విధంగా నీతో కూడా నీకు మంచి జరుగుతుంది. ఇక నువ్వు ఏ పని మొదలుపెట్టినా ఖచ్చితంగా భారమంతా నీ సాయి మీద పెట్టి అంతా నా సాయి చూసుకుంటాను అని నీ సాయి మీద ఎప్పుడైతే నువ్వు నమ్మకం పెట్టుకుంటావో, ఎప్పుడు నమ్మకం వదిలిపెట్టకుండా ఉంటావో అప్పుడు నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా జరిగిపోతాయి, పనులన్నీ కూడా. అంత మాత్రమే కాదు తల్లి, మాట ఇచ్చాను అంటే మాట మీద వాళ్ళ ఆటలు కట్టిస్తానని గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా హాయిగా పడుకో. నీ సాయి కథ అంతా కూడా నీ సాయి నడిపిస్తాను. వారి ఆటలు ఎలా కట్టించాలో నీ సాయికి బాగా తెలుసు. నీకు రావాల్సింది, నీకు దక్కాల్సింది, నీకు చెందాల్సింది, నువ్వు కష్టపడుతున్న కష్టానికి ప్రతిఫలం ప్రతి ఒక్కటి కూడా నీ సాయి తీసుకొచ్చి నీ దోసిట్లో నింపుతాను. నువ్వు ప్రశాంతంగా ఉండు. మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు బాబా ఇంత హెచ్చరించావు, భయపెట్టావు అంటే, ఇది భయపెట్టడానికి కాదు తల్లి, నీకు ఈ రోజు నుంచి జాగ్రత్త చెప్పడం, జాగ్రత్త పరచడం. చిన్నపిల్లలు ఉన్నప్పుడు అలా దారిలో వెళ్తూ ఉంటే అటువైపు ముళ్ళ కంపలు ఉంటాయి, అప్పుడు నీకు బిడ్డకి ఏం చేస్తావు నాన్న, అటువైపు వెళ్ళవద్దు, జాగ్రత్తగా వెళ్ళు, ముళ్ళు గుచ్చుకుంటాయి, ఇటు వెళ్ళు అని భయపెట్టడం కాదు కదా, కంగారు పెట్టడం కాదు కదా, జాగ్రత్త చెప్పడం. అటువైపు ముళ్ళు ఉన్నాయి వెళ్ళకు, గుచ్చుకుంటే రక్తం వస్తుంది అని జాగ్రత్త చెప్పడం.
ఈ సాయి చేస్తున్నది కూడా అదే. నీ జీవితంలో ఇలా జరగబోతోంది, ఇక్కడ ఇన్ని అడ్డంకులు ఉన్నా కూడా నువ్వు అక్కడికి వెళ్తే అప్రతిష్ట పాలవునావు, బాధపడవలసి వస్తుంది, జాగ్రత్త పడు, ఇలా చేసుకుంటే మంచిది అని హెచ్చరించడం. అలాగని బిడ్డకు అక్కడ ముళ్ళు ఉంది నాన్న వెళ్ళకు అని చెప్పి అమ్మ ఊరుకుంటుందా? ఊరుకోదు, పరు పరుగున వెళ్తుంది, ఆ ముళ్ళను ఏరి పక్కకు పడేస్తుంది. బిడ్డకు జాగ్రత్త మాత్రం చెప్తుంది. తెలుసుకోవాలి మంచి చెడులు కష్ట నష్టాలు అని. నీ సాయి చెప్తున్నది కూడా అంతే. నీకు జాగ్రత్తలు చెప్పి అటువైపు వెళ్లకుండా చెడును మొత్తం కూకటి వేళతో సహా పెకిలించేస్తాను, నువ్వు ప్రశాంతంగా ఉండు బిడ్డ, నీకు నా ఆశీర్వాదాలతో చక్కగా నువ్వు శ్రవణ మాసం అంతా కూడా చక్కని పూజ చేసుకుని అద్భుతమైన ఫలితాలను పొందాలని నీ సాయి చూపిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.